ఆల్రెడీ కోర్టులో రన్ అవుతున్నాయి. ఈ కోర్టులో రన్ అవుతున్నాయి అనేది ఇది ఆల్రెడీ కోర్టులో ఉందని సబ్ రిజిస్టర్ గారికి చెప్పాం. ఆల్రెడీ సర్వే నెంబరే రాంగ్ ఉంది. వాళ్ళు చేసిన దాంట్లో సర్వే నెంబరు అసలు నెంబర్ వచ్చి పదకొండు ఇరవై ఏడు బై టూ పి అయితే వీళ్ళు పదకొండు ఇరవై ఏడు బై త్రీని రిజిస్ట్రేషన్ చేశారు. ఆల్రెడీ దీన్ని ఎంఆర్ ఎం ఎంఆర్ఓ ఆఫీసులో ఆల్రెడీ ఆ నెంబర్ మీద భూమే లేదు. హద్దులు వచ్చి మా పొలానికి అంటే పదకొండు ఇరవై ఏడు బై టూ పిలో ఉండే హద్దుల్ని పదకొండు ఇరవై ఏడు బై త్రీకి పెట్టి వాళ్ళు అడంగల్లో వన్ బిలో వాళ్ళ పేర్లు ఎక్కించారు. ఆ పేర్లు ఎక్కించిన దాన్ని వీళ్ళు ఎటువంటి సర్వే లేకుండా ఇక్కడ సబ్ రిజిస్టార్లో ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు? ఒక లింక్ డాక్యుమెంట్ అడగకుండా, ప్లస్ మళ్ళీ వాళ్ళు ఏంటంటే సర్వే చేయకుండా వీళ్ళు వన్ బి అడంగల్ చూసే రిజిస్ట్రేషన్ చేస్తారా? మేము ముప్పై సంవత్సరాల నుంచి సాగు భూమి మీద ఉన్నాం. దాని మీద ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం. ఎక్కడికి పోయినా ఎంక్వైరీ చేసుకోండి. ఈ సబ్ రిజిస్టర్ గారికి ఇందాక కూడా చెప్పాం సార్, ఇది ఆల్రెడీ కలెక్టర్ కార్డు పెట్టుంది, కలెక్టర్ కార్డు నుంచి సా సాధి సాధికార సర్వేలు పెట్టున్నాయి, ఆల్రెడీ ఎండి ఎంఆర్ఓ ఆఫీస్కి మెసేజ్ పోయి ఉన్నాయి, మీకు కావాలంటే రిపోర్ట్ కూడా చూపిస్తామని ఆల్రెడీ ఆయన కాడికి పోయి రిపోర్ట్ అడిగాము. కానీ వీళ్ళు నాకేం సంబంధం, నాకు ఇంజక్షన్ ఆర్డర్ రాలేదు లాయర్ కాడి నుంచి అంటే, సార్ మాకు తెలిసింది శనివారం, ఆదివారం సెలవు, సోమవారం రోజు లాయర్లు బాయ్కాట్ చేస్తున్నారు, పని కాలేదు. ఈ రోజు మళ్ళీ కోర్టుకు పోతే ఏమన్నారు, రేపు సాయంత్రానికి మీకు అందుతుంది అని చెప్పారు. అదే మాట మేము వచ్చి సబ్ రిజిస్టర్ సబ్ రిజిస్టర్ గారిని అడిగాం, ఏమని సార్ రిక్వెస్ట్, మా పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ పోయాం, పోతే వాళ్ళు రేపు సాయంత్రానికి మీకు ఇంజక్షన్ ఆర్డర్ కానీ క్యాన్సిల్ ఆర్డర్ కానీ పంపిస్తానన్నారు. మీరు ఒకటి ఎంఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి మళ్ళీ ఏం చెప్పారు, తప్పు ఉండేది ఎంఆర్ఓ కాడి నుంచి మొదలైంది, ఇది ఒక సంవత్సరం కాదు ఎంఆర్ఓ కాడి నుంచి మొదలైంది. ఎంఆర్ఓ గారు ఏమన్నారు, వాళ్ళ రీసర్వే చూసుకొని రిజిస్ట్రేషన్ చేయమన్నారు. వీళ్ళు రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ ఏమీ అడగకుండా ఇక్కడ చేయాల్సిన రిజిస్ట్రేషన్ అల్లూరులో చేశారు. ఎందుకు చేస్తారు? వీళ్ళ కాడ ఏ తప్పు లేకపోతే, వీళ్ళు ఏ డబ్బులు తినకపోతే ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్? అల్లూరులో ఏ విధంగా చేపిస్తారు? వీళ్ళు ఎంత తిన్నారు అనేది బయటికి రావాలి కదా. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మొత్తం A to Z already collector గారికి పెట్టున్నాయి, పిటిషన్ పెట్టుంది. రేపు ఉదయం కూడా డిఆర్ గారికి వెళ్తాం. ఇది ఇంత తేలిగ్గా వదిలేదు కాదు. ఇది మా మేము ముప్పై ఏళ్ళ నుంచి, మేము చిన్న పిల్లకాయల కాడి నుంచి ఇది మేము చేస్తున్నాం. వాళ్ళు రిపోర్ట్లు చూపించగలరా? అసలు భూమి ఎక్కడుందో తెలుసా వాళ్ళకి? అసలు ఆ భూమి ఎక్కడుందో కూడా తెలియదు వాళ్ళకి. కానీ వీళ్ళు ఏ విధంగా చేయగలరు? ఈ విధంగా రిపోర్టు అనేది వీళ్ళు చేయాలి. ఓకే, వాళ్ళకి వన్ బి అడంగలు ఉంటే చేస్తారు, ఓకే ఒప్పుకుంటున్నాం, కాదనలేదు. కానీ అక్కడ జరిగే సమస్యని మేము చెప్పాం కదా సార్, ఇది పరిస్థితి, అది కోర్టులో ఉంది, కాబట్టి మీరు దీనికి ఏదైనా సరే మాకు కొద్దిగా ఫేవర్ చేయండి, రేపు సాయంత్రానికి మీకు కోర్టు నుంచి లెటర్ వస్తుంది అని చెప్పాం. చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నా సార్ అన్నారు, మీరు ఆల్రెడీ కలెక్టర్ కార్డు పెట్టారు కదా, సాధికార సర్వేలు పెట్టారు కదా, ఆ ఓకే మీరు వెళ్ళండి అన్నారు. ఐదున్నర అప్పుడు జరిగింది సార్ ఇది. ఐదున్నర తర్వాత అల్లూరికి వీళ్ళు వీళ్ళు ఓకే చేయకుండా అక్కడ ఎట్ట రిజిస్ట్రే ఇక్కడున్న భూమిని అల్లూరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఓకే కాదనట్లేదు. ఏ విధంగా చేస్తారు? ఇక్కడ ఓకే చేస్తేనే కదా వాళ్ళు చేయగలరు. ఇక్కడ ఓకే చేయకుండా వాళ్ళు ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్? వీళ్ళు ఓకే చేస్తేనే కదా. మేము చెప్పాం కదా సార్, వాళ్ళని ఏమడుగుద్దు, మీరు సర్వే సర్వే రిపోర్ట్ తెమ్మనండి, సర్వే రిపోర్ట్ తెమ్మనండి, లేదా లింక్ డాక్యుమెంట్ తెమ్మనండి, అప్పుడు చేసుకోండి మీరు. మేము అంతకుమించి మేము అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ ఏ ప్రూఫ్లు లేకుండా వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయగలరు? మాకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మేము రేపు పొద్దున్న డిఆర్ కార్డుకి వెళ్తాము. ఖచ్చితంగా మాకు దీనికి దీనికి సంబంధించి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.